ఇప్పుడు కాకినాడలో యానం సంబంధించిన ఓఎన్జీసీ ఆగస్టు 22వ తారీఖు జరిగిన ఫైర్ దాని గురించి యానం ప్రజల తరపున, అలాగే పక్కనున్న అమలాపురం నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గాల్లో ముఖ్యంగా ముమ్మిడివరం, అలాగే రామచంద్రపురం, మండపేట, అమలాపురం, అలాగే రాజోలు, కొత్తపేట ఈ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన ఎమ్మెల్యేస్ అందరూ కలిసి ఇచ్చిన రికమెండేషన్ మీద డిస్కస్ చేయడం జరిగింది. దీంతో పాటు దరియాల తిప్ప, సీతారాం నగర్, అలాగే అక్కడున్న బాలయోగి కాలనీ, మిగిలిన ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి ఇటు గ్రాంట్ కానీ, మల్లవరం పంచాయతీ కానీ, గాడిమొగ పంచాయతీకి సంబంధించిన గ్రామాలకి కూడా వాళ్ళ డిమాండ్స్ కూడా మాట్లాడడం జరిగింది. జరిగినప్పుడు దాని మీద ఇవాళ 4 గంటలకి దరియాల తిప్ప ఐలాండ్ నెంబర్ 3కి కలెక్టర్ గారు, యానం అడ్మినిస్ట్రేటర్, ఇక్కడ నుంచి ఆర్డీఓ, ఎంఆర్ఓ వెళ్ళి అది చూసుకుని, అలాగే అక్కడ ఉన్న యాజిటేషన్ 41 రోజుల నుంచి జరుగుతున్న యాజిటేషన్ ప్రజల దగ్గర వీరు పాండిచేరి కలెక్టర్, రీజనల్ అడ్మినిస్ట్రేటర్ వీళ్ళందరూ వెళ్ళి రిప్రజెంటేషన్ తీసుకుని వాళ్ళ 3 విలేజెస్ ఇటు సీతారామనగరు, దరియాల తిప్ప, బాలయోగి నగరు, అలాగే దొమ్మిడిపేట 4 విలేజ్కి సంబంధించిన కనీసం ఒక 20-30 మందిని కూర్చోబెట్టి మీటింగ్ చేసి వాళ్ళ డిమాండ్స్ని కూడా మీరు చర్చించి ఏ విధంగా మీరు చేయగలరన్న దాని మీద మీరు డిస్కస్ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి ఫైనల్గా ఒప్పుకుని ఇప్పుడు 4 గంటలకి అక్కడికి వెళ్ళడం, 4:30 5 గంటల లోపేమో అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేసేలాగా ఫైనల్ నిర్ణయం కాకినాడ కలెక్టర్ గారి సమక్షంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని తర్వాత ఈరోజు కూడా కాకినాడ కలెక్టర్ గారు ఢిల్లీ వెళ్తున్నారు. ఇంకొక 1 వీక్ 10 డేస్లో మిగతా డిమాండ్స్ హెల్త్కి సంబంధించింది కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించింది కానీ, డ్రిడ్జింగ్కి సంబంధించింది కానీ, ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది కానీ, అలాగే ఉన్న డిమాండ్స్ అన్నీ కూడా దానికి ఎంత బడ్జెట్ అవుతుంది, దానికి ఎవ్రీ ఇయర్ ఖర్చు ఎంత, మొత్తం అంతా కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గం ప్లస్ యాన నియోజకవర్గం ప్రజలందరికీ కూడా అందడానికి బడ్జెట్ తోటి ఎంత అవుతుందన్నది దాని మీద రమ్మని చెప్పాం. 10 రోజులు టైం అడిగారు. 10 రోజుల్లో వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఈడీ గారి పవరు ఇది కూడా మీకు సరిపోదు, సిఎస్ఆర్ ఫండ్ నుంచి మేము ఖర్చు పెడతామంటే ఈడీకి ఉన్న పవరు 10 lakhs మాత్రమే. అది కూడా నేను మీటింగ్లో రేజ్ చేస్తున్నాను. మీరు హై లెవెల్లో ఇది మినిమం మేము అడిగేది 100, 150 నుంచి 150 కోట్లు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టవలసి ఉంటుంది. దానికి మేము ఇచ్చిన 8 డిమాండ్లో పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేయడానికి నెక్స్ట్ మీటింగ్కి మీరు అందరూ కూడా రెడీగా ఉండాలి. దాంతో పాటు సైడ్ బై సైడ్ ఉన్న ఈ గ్రామాలకు ఉన్న సమస్యను కూడా మీరు సార్ట్అవుట్ చేయమని చెప్పేసి వారిని కోరడం జరిగింది.